అందుకే దాన్ని మేనిఫెస్టో అని అనలేదు, తెలుగుదేశం మో మోసఫెస్టో అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిది మేనిఫెస్టో ఇచ్చాడా నెరవేరుస్తాడు అనేటువంటి ఉద్దేశం ప్రజల్లో ఉన్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మేనిఫెస్టోకి విలువ లేకోకుండా భారతదేశ రాజకీయాల్లో మేనిఫెస్టో విలువ తీసినటువంటి నీచ రాజకీయవేత్త నారా చంద్రబాబు నాయుడు గారని మరొక్కసారి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, జగన్ అహంకారం తెలుగోడి ఆత్మగౌరవం మధ్య యుద్ధం ఎన్నికల లోకేష్ అంటున్నారు.
ఎవరు రాసి ఇచ్చారో కనుక్కో ముందు డైలాగు, ఆయనకి రావు ఇవన్నీ. నేను ఖచ్చితంగా ఇదే మాట ఏంటది ఇంకోసారి చెప్పు. జగన్ అహంకారం,
తెలుగోడి ఆత్మగౌరవం
తెలుగువాడి ఆత్మగౌరవం మధ్య యుద్ధం.
మధ్య యుద్ధం.
ఇది స్పష్టంగా అనమను, అప్పుడు నేను మాట్లాడతా. ఇదే మాటని స్పష్టంగా అనమను నారా లోకేష్ గారిని. అప్పుడు మా తెలుగు మాట్లాడటం రాదు దుంప దెగ. మొన్న ఏమన్నాడు చూసావా? శంఖారాం అనబోయ్ శంఖారాం అన్నాడు. ఎందుకయ్యా పరువు తీస్తావు నాయన, నీకు దండం పెడతాంరా బాబు, ఇంట్లో కూర్చోవయ్యా, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు. ఆ భాష ఏంటి, ఆ వ్యవహారం ఏంటి, ఇంత ఇన్ని సంవత్సరాలైనా నీకు నోరు తిరగనటువంటి పరిస్థితి. మీ నాన్న నిన్నేదో చేయాలనుకుంటున్నాడు, తోముతున్నాడు రోజు. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టిన శుభలగ్నము అన్నట్టుగా ఎలికి తోలు తెచ్చి ఎందాక ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. నేను ఎప్పుడూ చెబుతున్నా, ఇది ఈ మధ్యకాలంలో బాగా ఫిట్ అయింది మన నారా లోకేష్. ఎలికి తోలు తెచ్చి ఎందాక ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. ఆయనకి ఎన్ని శంఖాలు ఊదమన్నా ఊదలేడు, కుర్చీలో మడత పెట్టేస్తాడు. అది మాత్రం వాస్తవం. ఏ కుర్చీ అది మడత పెట్టేస్తాడు. అది ఇంకా
విధ్వంస పాలనకు చరమగీతం పాడబోతున్న ప్రజలు కూటమి
వాళ్ళు విధ్వంసం అయిపోతున్నారు. అందుకని ఈ పాలన అలా ఉంది. ప్రజలు బ్రహ్మాండమైన పాలనగా భావిస్తున్నారు. చంద్రబాబు విధ్వంసం అయిపోతున్నాడు, ఆయన అంతటా ఆయనే మసి అయిపోతున్నాడు, మాడిపోతున్నాడు. అబ్బో ఇది విధ్వంసం విధ్వంసం అంటున్నాడు. తెలుగుదేశం మఠాష్, అది విషయం.
పవన్ కళ్యాణ్ అంటే మీకు ఎందుకు సార్ భయం? అంటే వెహికల్ తీయట్లేదు, పెట్రోల్ వేయించట్లేదు అని చెప్తున్నారు. ఆయన గురించి పదే పదే ఎందుకు ప్రస్తావిస్తారు, ఎందుకు మాట్లాడతారు?
ఆయన గురించి పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నాడు? ఆయన ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆ ముఠాలో ఉన్నాడు, గుంపులో ఉన్నాడు. నీలాంటి అమాయకులను చూసి మోసపోతారని చెబుతున్నాం. మావాడు మావాడని వెళ్తారేమో, మోసపోమాకండ్రా బాబు. ఆయన వారాహి తెచ్చి పెట్టుకున్నాడు, ఇంతవరకు ఆయిల్ కొట్టించలేదు. చంద్రబాబు ఇస్తే తప్ప కొట్టించడు. చంద్రబాబు ఏమో బైక్ దగ్గర బంకు దగ్గర స్లిప్ ఇవ్వలేదు. అందుకని ఆయన మాట నమ్మమాకండ్రా బాబు అని చెబుతున్నాం. ఆయన కూడా మాకెందుకంటే ఆయన సినిమాలు తీసుకుంటే మేము మాట కాదన్నావా? వచ్చి రాజకీయాలు మాట్లాడుతున్నాం కాబట్టి మేము రాజకీయాలు మాట్లాడుతున్నాం. మాట్లాడకూడదంటే ఎట్టాగా? ఆయన గురించి మీకెందుకు అంటే is a politician, మా గుంపులో ఉన్నాడు, అవతల గుంపులో. ఆయన చేసే పనులు ప్రజలకు చెప్పాలి, చెప్పకపోతే నీలాంటి అమాయకులు దెబ్బతినిపోతారు. సినిమా మోదులు వెళ్ళి అది చెబుతున్నాం అంతే. తీసుకునేవాళ్ళు తీసుకోండి, లేకపోతే లేదు, నాకేం అభ్యంతరం లేదు.
సార్, ఆర్కే లాంటి సీనియర్ నాయకుడు మీ పార్టీని వదిలి.
వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావడానికి కారణం ఏంటి?
ఏదో చిన్న చిన్న అపోహలు ఆయన ఏదో అనుకోవటం జరిగింది ఏమో మరి తెలియదు నాకు. బట్ it is a మంచి పరిణామం. R K is a sincere politician, నాకు తెలిసినంతవరకు నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. కాకపోతే కొద్దిగా అటు జరిగాడు, కారణాలు ఏంటో నాకు తెలియదు. మళ్ళా సరి అయిపోయాడు. పార్టీకి మరింత బలాన్ని, మంగళగిరిలో మరింత బలాన్ని, మా జిల్లాలో మరింత బలాన్ని చేకూరుస్తుందని నేను నమ్ముతున్నాను. ఆర్కే డే వన్ నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి మళ్ళీ తిరిగి మా ప్రాంతం, మా పార్టీలోకి వచ్చాడు. సంతోషం. ఆయనేం పార్టీలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితోనో లేకపోతే నాతోనో లేకపోతే ఇంకోటితోనో విభేదించినంత మనం వెళ్ళి తెలుగుదేశం పోలా, చూశారుగా మీరు. సో ఆయన తత్వం అలాంటిది, మంచి వ్యక్తి.
సార్, రేవంత్ రెడ్డి షర్మిల కలిసి రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి షర్మిల గారు కలిసి
అదే ప్రభుత్వం వ్యతిరేకంగా వచ్చే ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు.
చూద్దాం, ప్రచారమే కదా అది, ప్రచారమే కదా, ప్రచారం చేసినప్పుడు మాట్లాడదాం, no problem at all.
Sir, Mudragada గారు ఏమన్నా జనసేన చేరే అవకాశం ఉందని మీకు సమాచారం ఉందా?
నువ్వు ముద్ర ముద్రగడ గారు జనసేనలో చేయనే అవకాశం ఉందని నన్ను అడిగితే ఎలాగూ?
ముద్రగడ పద్మనాభం పొలిటికల్ సర్కిల్లో
ముద్రగడ గారిని అడుగు, లేకపోతే జనసేన నాయకుడిని అడుగు, వాళ్ళిద్దరు మాట్లాడుకొని చెప్తారు.
మీకు ఏమైనా సమాచారం ఉందా?
మాకు ఏ రకమైన సమాచారం లేదు. ముద్రగడ అంటే గౌరవం ఉంది, కాపు ఉద్యమంలో పోరాడినటువంటి యోధుడు, అంతవరకు మాకు గౌరవం ఉంది. రాజకీయాలు ఆయన ఇష్టం.
అంటే ఇవాళ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వంగవీటి రంగాన్ని చంపిన.